Happy Sankranti. Happy married life. సరే, నేను ఎత్తుకెళ్ళిపోతాను.
హలో వ్యాస్, ముందుగా ప్రతి ఒక్కరికి హ్యాపీ సంక్రాంతి. ఇక్కడ చూసినట్టయితే మనం సింగపూర్ లో చాలా ఫ్యామిలీలు ఉంటాయి అనమాట, మన తెలుగు ఫ్యామిలీలు. కాకపోతే ఎవరికి ఎవరు తెలిసి ఉంటారో వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏదైనా పండగ కానీ లేకపోతే ఏదైనా సందర్భంగా కానీ వాళ్ళ ఇంటికి ఒకరింటికి ఒకరు వెళ్ళడం కానీ లేకపోతే ఎక్కడైనా పార్క్స్ లో కానీ గ్యాదర్ అవుతూ ఉంటారు. సో అదే విధంగా ఈ రోజు నన్ను ఇంకొక ఫ్యామిలీ నన్ను ఇన్వైట్ చేశారనమాట సంక్రాంతికి, భోగి లంచ్ కి. అండ్ నన్ను ఇంకొక family beautiful and cute wife and husband Chakri గారు అండ్ మానసక్క గారిని అండ్ ఇంకొకరిని ఇన్వైట్ చేశారనమాట. సో ఈ రోజు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ దారిలో చూసుకున్నట్టయితే ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ అన్ని హెచ్డిబిస్ అనమాట. అక్కడ పార్క్ చూడండి, పార్క్ ఉంటది పిల్లలు ఆడుకోవడానికి. ఆ హెచ్డిబిస్ ఏంటంటే కూడా ఎస్పాస్ లో ఉన్న వాళ్ళు లేకపోతే పిఆర్ లో ఉన్న వాళ్ళు, వీళ్ళు సింగపూరియన్స్ కానీ ఇక్కడ హెచ్డిబిస్ బ్లాక్స్ రెంటల్ ఉండొచ్చు లేకపోతే కొనుక్కోవచ్చు. కొనుక్కోవడం అంటే ఎస్పాస్లకి కుదరదు, ఈ పాస్ లో ఉన్న వాళ్ళకి కుదరదు, ఓన్లీ పిఆర్లకు సింగపూరియన్స్ వాళ్ళైతే కొనుక్కోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే కొనడం విశేషం ఏంటంటే ఇక్కడ నువ్వు మీరు ఏది కొన్నా కూడా ప్రాపర్టీ అనేది మీకు సొంతం కాదు. ఇక్కడ చూడండి, ఒక మార్కెట్ కూడా అక్కడ ఉంటది. ప్రతి ఒక్క బ్లాక్ ఒక మార్కెట్ అక్కడే కింద ఉంటది. అండ్ పార్క్స్ పిల్లలు ఆడుకోవడానికి అందుకే చాలా చక్కగా ఉంటది. అక్కడ చూస్తే కూడా ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కూడా అక్కడ లిఫ్ట్, ప్రతి ఒక్క బ్లాక్ కి ఒక రెండు మూడు లిఫ్ట్స్ వాళ్ళు ఉంటాయి. సో ఈజీగా ఉంటది అనమాట. సో ప్రాపర్టీ చెప్పాను కదా, ఈ ప్రాపర్టీ అనేది మీకు ఎవరికి సొంతం కాదు, ఇది సింగపూర్ గవర్నమెంట్ కే. ఇప్పుడు మీరు అప్పుడు బ్లాక్ కొన్నా కూడా ఒక కోటి రూపాయలు పెట్టి ఒక బ్లాక్ లో ఒక టూ బెడ్రూమ్స్ రూమ్ కానీ త్రీ బెడ్రూమ్స్ రూమ్ కానీ కొన్నా కూడా అది ఒక హండ్రెడ్ ఇయర్స్ మాత్రమే ఆ ప్రాపర్టీ మీరు యూజ్ చేసుకోవడానికి అవుతుంది. లైక్ రెంటల్ ఒక హండ్రెడ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ కి అప్పచెప్పాల్సిందే, అది కంపల్సరీ. అది మనకి ఎవ్వరికి కూడా సొంతం కాదు. మన ఇండియా లెక్క మనం ఒక స్థలం కొని లేకపోతే అక్కడ ఒక ఫ్లాట్ కొని ఒక హౌస్ బిల్డ్ చేస్తే కూడా అది మనకు సొంతం. మన తరతరాలు మన పిల్లలు వాళ్ళ పిల్లల వరకు ఉన్నంత వరకు అది మనకు సొంతం అవుతుంది. కానీ ఇక్కడ అలా కాదు, ఒక హండ్రెడ్ ఇయర్స్ మాత్రమే మనం యూజ్ చేసుకోవడానికి అవుతుంది. హండ్రెడ్ ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకు డబ్బులు అయితే ఇస్తది. అది ఎంత డబ్బులు ఇస్తుంది అనేది మనకు తెలియదు. ఆ రోజు మన హండ్రెడ్ ఇయర్స్ తర్వాత ఎంత ప్రాపర్టీ వాల్యూ ఉందో అంత ఇస్తది. కాకపోతే ఏంటంటే ఆ బిల్డింగ్స్ అన్ని మళ్ళీ పడగొడుతుంది. పడగొట్టి అక్కడ ఆ స్థలాన్ని అలాగే ఇది చేసేసి దాన్ని మళ్ళీ బిల్డ్ చేస్తది హోమ్స్, లేకపోతే ఏదైనా హెచ్డిబిస్ కానీ కండోమియస్ కానీ. ఈ కండోమియస్ అనేటివి చాలా ఎక్స్పెన్సివ్ అంటే అందుకే చాలా మంది అక్కడ ఉండరు. ఎక్కువ సింగపూరియన్స్ వాళ్ళే ఉంటారు హోమ్ ఫ్లాట్ తీసుకొని.
మీరు ఇప్పుడు ఏం మాట్లాడాలనుకున్నా వన్ మినిట్లో మాట్లాడండి.
ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఆ లిఫ్ట్ లో నైన్త్ ఫ్లోర్ వాళ్ళది. సో ఇక్కడ ఇంకా కొంచెం దూరం అండి, ఒక జస్ట్ వన్ మినిట్ అట్లా వెళ్తే కూడా సైడ్ లెఫ్ట్ తీసుకుంటే వాళ్ళ ఇల్లు వస్తది. సో అక్కడ చూడండి వ్యూ ఎంత చక్కగా ఉందో, హెచ్డిబిస్ అన్ని అవి చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తే కూడా అక్కడ ఎంఆర్టీ కూడా ఒకటి ఉంటది, ఆ పక్కనే ఎంఆర్టీ. చూడండి అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్ గా నేనే లేట్ గా వచ్చాను, అందరూ ముందే వచ్చేసారు, ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసారు. నేనే కొంచెం లేట్ అయిపోయింది. సో అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు. <laughs> హ్యాపీ సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా చూస్తున్న వాళ్ళు.
ఏం చెప్పినా ఇంట్రెస్ట్ మాది.
హ్యాపీ సంక్రాంతి అండి.
కానీ సక్సెస్ అవ్వలేదే.
హ్యాపీ చూడండి గైస్, అక్కడ ఉన్న ఆయన మమ్మల్ని ఇన్వైట్ చేసింది. ఆయన ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు సైంటిస్ట్ గా. చాలా ఇంటెలిజెంట్ ఆయన, చాలా చక్కగా మాట్లాడతాడు. అన్ని రాజకీయాల గురించి, చాలా దేశ వ్యవహారాల గురించి చాలా చక్కగా చెప్తారు. ఎందుకంటే చాలా దేశాలు తిరిగారు.
నాకు కూడా చెప్పు మధు. హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి అన్న. చూడండి గైస్, ఆయనే చక్రి గారు. బాహుబలి కంటే హైట్ ఉంటాడు, కానీ బాహుబలి లాగా ఎవరిని పడితే వాళ్ళని కొట్టడు, చీమకు కూడా హాని కలిగించరు. చాలా సున్నితమైన మనసు. ఇక్కడ చూడండి, అలా వస్తున్నారు కదా, ఆమె చరిత గారు, మమ్మల్ని ఇన్వైట్ చేసిన ఫ్యామిలీ మెంబర్, ఆయన వైఫ్. ఇంకా అక్కడ చూస్తే పులి ఒకరు ఉన్నారు. హ్యాపీ సంక్రాంతి అమ్మా.
హ్యాపీ సంక్రాంతి.
ఇందాక పులి అక్కడ ఉందన్న కదా, సో ఈవిడే మానసక్క గారు, చక్రి గారి వైఫ్. చాలా మంచిది, మంచికి అంతే మంచి, చెడు కూడా అంతే చెడు. మీరు అభిమానిస్తే అంతకంటే ఎక్కువ అభిమానిస్తారు. దీనికోసం ఆనియన్ టమాటా రెడీ.
అమ్మో, నేను కాదు వంట చేసింది.
చూడండి మానస గారు అమ్మో నేను కాదు వంటలు చేసిన అంటుంది. ఎందుకంటే అక్కడ చేసిన వంటలు అన్ని చరిత గారు చేశారు. ఆ బజ్జీలు మాత్రమే మానసక్క చేసింది. బజ్జీలో చాలా స్పెషల్ అమ్మ, చాలా మంచిగా చేస్తుంది. సో ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఆ క్రెడిట్ అంతా ఎక్కడ తనకు వస్తుందో చరిత గారికి రాకుండా అని చెప్పేసి ఎంతో తెలివిగా అమ్మో నేను కాదు వంటలు చేసిన అనేస్తుంది. అక్కడ ఉన్న వంటలు మొత్తం అన్ని చరిత గారు చేశారు, చాలా బాగా చేశారు. చింతపండు పులిహోర సూపర్ గా ఉంది. అండ్ ఎక్సెప్ట్ బజ్జీలు తప్ప, బజ్జీలు ఎందుకంటే మానస గారు సూపర్ గా చేస్తారు, అందుకని ఆమెకే అప్పచెప్తారు బజ్జీలు ఎక్కడికి వెళ్ళినా కూడా. అక్కడ టమాటా చట్నీ సూపర్ గా ఉంది. చూడండి అక్కడ బాహుబలి కట్టప్ప సమావేశాలాగా ఎంత చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటారో. నేను వెళ్ళి వీడియో తీస్తున్నాను, మాటలు వస్తానే లోపే ఆపేశారు.
ఇది నా మాటలు కూడా రికార్డ్ అవుతాయా?
అవుతాయి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఓకే, గుమగుమలాడే వంటలు రెడీ తినడానికి. అక్కడ చూడండి బజ్జీ అండ్ బజ్జీకి వచ్చేసి టమాటా అండ్ ఆనియన్ అండ్ అప్పడము, పులిహోర. అండ్ అక్కడ చూడండి వెరైటీ ఏంటంటే అక్కడ చిప్స్ ఉన్నాయి. అవి ఏంటంటే పొటాటో చిప్స్ అనుకున్నాము, కానీ పొటాటో చిప్స్ కాదంట అవి. అవి వచ్చేసి అరటిపండు చిప్స్. ఎందుకు అలా చేశారంటే కూడా ఆవిడ అన్నది చేత గారు పొటాటో చిప్స్ అయితే కూడా హెల్త్ కి మంచిది కాదు, సో అందుకని చెప్పేసి అరటిపండు చిప్స్ చేశాను అన్నది. చాలా సూపర్ గా ఉన్నాయి అరటిపండు చిప్స్ అయితే కూడా, మెక్డీలో తిన్నట్టుగా ఉన్నాయి. వీలైతే మీరు కూడా పొటాటో చిప్స్ స్కిప్ చేయండి. ఇటువైపు బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నారు కదా, ఆయన చరిత గారి ఇంట్లో అద్దెకుంటాడు అనమాట. సో ఆయన నార్త్ ఇండియన్ అనమాట. ఆయన కూడా మన ఆంధ్ర స్పెషల్, మన ఆంధ్ర రుచులు ఎలా ఉంటాయి, పండుగ ఏం చేసుకుంటాం అనేది చక్కగా చూపించారు. తిన్న తర్వాత మంచిగా ఉన్నాయన్నారు. ఇది స్వీట్ అనమాట. End of the lunch. అందరూ తిన్న తర్వాత ఇద్దరు ఆడోళ్ళు ఒక రూమ్ లోకి వెళ్ళి చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. నేను వెళ్ళాను.
Thank you thank you అక్క.
ఏం చెప్పాలి ఇప్పుడు? Happy married life.
Happy married life. Thank you so much.
అయితే నాకు మానసిక గారు ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. సో ఇది నాకు మొన్న లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో నేను మ్యారేజ్ చేసుకున్నాను. ఆ మ్యారేజ్ కి వీళ్ళు రాలేకపోయారు, అందుకని చెప్పేసి అదే పనిగా మన ఇంటికి వెళ్ళినప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చారు. చరిత గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా అంతే రాలేకపోయారు, అందుకోసం వాళ్ళు కూడా రాధాకృష్ణ బొమ్మ ఇచ్చారు. చాలా చక్కగా ఉంది. మీకు గన ఈ వీడియో నచ్చితే please like, subscribe, share. Thank you so much. ఇదండి ఇవాళ సంక్రాంతి సెలబ్రేషన్ ఇన్ సింగపూర్. మీకు గన ఈ వీడియో నచ్చితే మీరు మీ ఇంట్లో ఎలా చేసుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.